Sir నమస్కారం సార్.
నమస్కారం మైపాల్ గారు.
సార్, చాలా మంది నాకు ఫోన్ చేసి శరత్ సార్తో ఈ మధ్య ఎందుకు ఇంటర్వ్యూ చేస్తలేవు అది ఇది అని అంటున్నారు.
ఎందుకు ఇంటర్వ్యూలో చేసినా కదా మధ్యలో?
మధ్యలో ఒకటి చేసినాం కానీ ఇక మరి వాళ్ళు అట్లా ఒకటే కదా, అది వాళ్ళకి రీచ్ అయిందో లేదో తెలియదు కానీ ఇంకా అప్పుడు చేసినంత చేయట్లేదు, కంటిన్యూగా మాట్లాడండి అంటున్నారు. అయితే ఇప్పుడు revanth reddy మరి అసెంబ్లీలో allu arjun కోసం చాలా ఒక 10 నిమిషాల స్పీచ్ ఇచ్చిండు. ఆ స్పీచ్ పట్ల మీ అభిప్రాయం తెలుసుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. మీరు ఆల్రెడీ దృక్కోణం ఛానల్లో చెప్పారు, మన PMR TV subscribers కూడా చెప్తారని చేసిన సార్. అంటే
తప్పకుండా మైపాల్. విషయం ఏంటంటే యాక్చువల్లీ నా దృష్టిలో ఒక ఆర్డినరీ పర్సన్ గురించి శాసనసభ కాలాన్ని అంత వృధా చేయడం అవసరం లేదు. Allu Arjun cannot be a topic of discussion on the floor of the house, first point. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు చాలా అనాలోచితంగా, చాలా దుర్మార్గంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి ఒక రకంగా పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా చవట అడ్మినిస్ట్రేషను, పోలీసు వాళ్ళు డీల్ చేయలేకపోయినారు, వాడి బౌన్సర్లని పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు, పోలీసు వాళ్ళని వాడి బౌన్సర్లు అడ్డుకున్నారని రకరకాల మాటలు మాట్లాడినాడు.
<laughs>
అది చాలా జుగుప్సాకరం. అంటే తెలంగాణ పోలీసుల యొక్క ఎఫిషియన్సీ అనే దాని మీద revanth రెడ్డికి అవగాహన లేదు అనే సంగతి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే revanth reddy యాజ్ అ ముఖ్యమంత్రిగా కూడా అతను ఆలోచించలేకపోతున్నాడు. హోమ్ లాంటి సబ్జెక్టుని ఎవడు ఏ ముఖ్యమంత్రి ఇంతకాలం పెట్టుకోడు. అతనికి అధికారం అంతా కేంద్రీకృతం కావాలి, అందరి మీద నేనే నిఘా పెట్టగలగాలి, అందరినీ నేనే కంట్రోల్ చేయాలి, అందరి జుట్టులు నా దగ్గరే ఉండాలనేటువంటి ఒక దురాలోచనతోనే ఆ సబ్జెక్ట్ తన దగ్గర పెట్టుకున్నాడు. కానీ సీనియర్ మినిస్టర్స్లో ఎవరికైనా ఆ సబ్జెక్ట్ ఇచ్చేసేసి అతను కొంత రిలీవ్ అవ్వాలా. ఎందుకంటే ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఫెయిల్యూర్కి ముఖ్యమంత్రి బాధ్యత వహిస్తాడా మరి?
అంటే ఇప్పుడు హోంశాఖ మంత్రి ఫెయిల్యూర్ అయిందంటారా? హోంశాఖ మంత్రి ఫెయిల్యూర్ వల్ల ఇదంతా జరిగిందంటారా?
అంతే కదా, అంతే కదా. నీవు ఎవరికి ఏ అధికారికి సరైన స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇవ్వకపోతే, ఇవాళ అంటే పోలీస్ కమిషనర్ ఆనంద్ది ఒక ప్రెస్ కాన్ఫరెన్స్, అక్కడ కొంతమంది ఆఫీసర్లు ఎవరైతే మొన్న చిక్కడపల్లిలో సంధ్యా థియేటర్ దగ్గర లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారో ఆఫీసర్లు, వాళ్ళు మాట్లాడిన క్లిప్పింగ్స్ కూడా అన్ని బయటకు వచ్చినాయి. అంటే ఒక రకంగా ముఖ్యమంత్రికి కనీసం కొద్దిగా ఆలోచన చేసేది ఉండే, ఏమని మరి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళని అకౌంటబిలిటీ అడగంది ఉండే. అక్కడ ఉన్న ఆఫీసర్లు ఇప్పుడు అంత సంఘటన జరుగుతున్నప్పుడు ఆ తల్లి చనిపోయింది, పిల్లవాడు అన్కాన్షియస్గా ఉన్నాడు అనే విషయము ఒక ఏసీపీ పోయి అల్లు అర్జున్కు చెప్పినా నేను, అయినా సరే నేను మొత్తం సినిమా అయ్యే వరకు ఇక్కడే ఉంటా అని అన్నాడు అని అంటే గల్లా పట్టుకొని వాడిని తీసుకొని బయటికి గొర్ర గొర్ర కుక్కను గుంజుకోవచ్చినట్టు గుంజుకోవచ్చేది ఉండే. నిజంగా చెప్తున్న పోలీసు వాళ్ళు కనుక ఒకవేళ వాళ్ళ డ్యూటీ మీద కాన్షియస్నెస్ ఏమైనా ఉంటే, లేదంటే ఇమీడియట్గా హయ్యర్ అప్స్ని అలర్ట్ చేసేది ఉండే, sir this fellow is refusing to oblige our advice, so we need to take some coercive action అని చెప్పేది ఉండే.
అట్లా చెయ్యకుండా వాడు అక్కడే ఉంటాడు. ఆ తర్వాత డీసీపీ వచ్చి చెప్పిన తర్వాత సార్ ఇక మేము ఏదైనా చేయాల్సి వస్తుంది, మేము లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది అది అని చెప్పిన తర్వాత అతను పోవడానికని ఇష్టపడి మళ్ళీ పోయేటప్పుడు రూఫ్ టాప్ నుంచి హ్యాండ్స్ వేవ్ చేసుకుంటూ పోయినాడు అని అంటే ఎంత అనాగరికంగా, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినాడు సార్.
ఎవరు?
ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నాడు అని కాదు కానీ allu arjun కూడా కొంత మానవతా కోణంలో ఆలోచించాలి కదా. ఎప్పుడైతే తనకు వచ్చినటువంటి తన ఫాలోయర్స్లో, తన అడ్మైరర్స్లో, తన ఫ్యాన్స్లో ఒకళ్ళు చచ్చిపోయినాడు అని అన్నప్పుడు, ఒక మహిళ చనిపోయింది అని అన్నప్పుడు అతని రెస్పాన్స్ ఎట్లుండాల్సింది? అన్నీ వదిలెట్టేసేసి చచ్చిపోయిన మహిళ దగ్గరికి పోయేది ఉండే.
Sir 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 ఒక్కటి నిమిషం. సరే పోవాల్సిందే, మాట్లాడాల్సిందే, కానీ ఒక్కటేంటంటే ఇప్పుడు మనమైతే చూడలేం, చెప్పినా అని వీళ్ళు అంటారు, చెప్పలేదని వాళ్ళు అంటున్నారు. ఒకటి
మొత్తం కంప్యూటర్ ఈరోజు లైవ్ కవరేజ్ చూపెట్టారు వాళ్ళు. సిపి ఆనంద్ పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్లో పోలీసు వాళ్ళు ఎట్లా లోపలికి పోయింది, ఎట్లా allu arjun కలిసింది, ఎట్లా అతనికి వాళ్ళు చెప్తున్నది, వాడు ఎట్లా రెస్పాండ్ అవుతుంది, ఇవన్నీ చూపెట్టినారు.
సార్ ఇంకొకటి సార్, సరే అది తర్వాత సార్, నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం అనేక సార్లు ఉద్యమాలు ధర్నాలు చేసినప్పుడు, మొన్నటికి మొన్న డిఎస్సి ఉద్యమాలు చేసినప్పుడు, గ్రూప్ 2 గ్రూప్ 1 కోసం ఉద్యమాలు చేసినప్పుడు వీళ్ళు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసారు సార్, మేము పర్మిషన్ అడిగితే ఇవ్వకుండా.
అదే నేను అనేది, నేను అదే మాట్లాడినాను ఈరోజు. ఏమని, ఎప్పుడైతే నువ్వు రాజకీయ ప్రత్యర్థులను హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళని చలనం లేకుండా స్థాణువులుగా మార్చగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను నువ్వు ప్రదర్శిస్తున్నావు కదా పోలీస్ యంత్రాంగాన్ని వాడుకొని, అది allu arjun విషయంలో నువ్వు ఎందుకు చేయలేకపోయినావు అంటే, నువ్వు అల్లు అర్జున్కు ముందు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినావు, ఏదో ఒకటి పొరపాటు జరిగినప్పుడు నువ్వు allu arjun సింగిల్గా బ్లేమ్ చేసేసి నీ బాధ్యత నుంచి నువ్వు తప్పుకోదలుచుకున్నావు.
అది
You don't want to be blamed. ఇది ఒక అవకాశవాదపు రాజకీయమే తప్ప ఇది ఇతరత్రం కాదు. ఒక రకంగా నేను చెప్పాలంటే నాకు I know Anand as an officer, the very decent person. He doesn't allow all these things to happen. Is all nonsense. ఒక రకంగా ఆయన సర్వీస్ క్యారియర్లో కూడా ఇది ఒక బ్లాటే that he could not handle this kind of a small situation. అరే లక్షలాది మందిని కంట్రోల్ చేసే కెపాసిటీ మన దగ్గర పోలీసులకు ఉంటుందండి. ఇప్పుడు మనము కేసీఆర్ టైంలో అక్కడ ఇక్కడ ఈ 2020 మ్యాచెస్, నైట్ మ్యాచెస్ జరిగినప్పుడు ఎంతమంది జమ అవుతారు సార్ యువకులు వాళ్ళైతే.
సార్ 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 నేను మీకు ఇంకొకటి చెప్తా సార్. ఇప్పుడు గ్రూప్ 1 ఇష్యూ అప్పుడు బండి సంజయ్ వచ్చిండు, పర్మిషన్ లేకుండా వచ్చిండని చెప్పి ఆయన మధ్యలోనే స్టూడెంట్స్ని కలవకుండానే ఆయనను పోలీస్ జీపులు ఎక్కించుకపోయారు సార్.
అవును, అదే కదా, ఒక కేంద్ర మంత్రి పట్లనే వాళ్ళు చూపెట్టిన బిహేవ్.
కేంద్ర హోంశాఖ మంత్రినే తీసుకుపోయి శాంతి భద్రతలకు విరుద్ధం కలుగుతుంది, ఇక్కడ అల్లర్లు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, గాయాలు అవుతాయి, దెబ్బలు తగులుతాయి, బాధ అవుతుంది అని చెప్పి హోంశాఖ సహాయ మంత్రి అయినటువంటి కేంద్ర హోంశాఖ అంటే దేశం మొత్తము నేటికి పోలీసులకు బాస్ అయినటువంటి బండి సంజయ్ని ఇట్లా ఒక మన కుందేలు పిల్లని పట్టుకుపోయినట్టు రెండు రెక్కలు పట్టుకొని రెండు చేతులు రెండు కాళ్ళు తీసుకుపోయి లోపటేసి అటు తీసుకుపోయి.
అంతెందుకండి కేటీఆర్ను, హరీష్ రావును, మిగతా వాళ్ళని ఎంతమందిని తీసుకొని పోలేదండి వీళ్ళు వెధవలు.
మరి ఇప్పుడు ఇదే జరగక అంటే చచ్చిపోయిన తర్వాత మా ప్రతాపం చూపిద్దామని వెయిట్ చేసిర్రా?
తీసుకొని
ఎందుకు ఇట్లా బిహేవ్ చేసిర్రు సార్?
ఏ చాలు
నాకు ఇది చాలా దారుణం అనిపిస్తుంది సార్ అయిపోయిన తర్వాత.
ఇంకా తిప్పేట్టు నేను ఒక 2 నిమిషాలు.
హలో,
అవునవును అవును.
ఇప్పుడు వీళ్ళు ఇంకొకటి సార్, వందలాది మంది జనం గుమిగూడినప్పుడు ఆయన థియేటర్ లోపలికి కూడా ఎందుకు సార్ అలో చేసిర్రు? ఇప్పుడు వీళ్ళే ఈయన అభివాదం చేస్తుండు మెట్రో స్టేషన్ దగ్గర, RTC metro station, Musheerabad metro station అన్నారు. మరి ఆ తొక్కిసలాట జరుగుతుంది అన్నప్పుడు వీళ్ళు పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్ గా allu arjun కానీ వాళ్ళ నాన్నకు కానీ వెంటనే ఫోన్ చేసి నీ కొడుకుని ఇంటికి తోలకపో, లేకపోతే మేము ఏదైనా చేస్తామని ఎందుకు సార్ వార్నింగ్ చేయలేకపోయారు?
ఎందుకో అదే వాళ్ళ తండ్రికి ఎందుకు చిన్న పోరడా, వాడినే గొర్ర గొర్ర తీసుకొని పోవాల్సింది అంతే, కాలర్ పట్టుకొని.
అదే సార్, బండి సంజయ్నే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిని పట్టుకపోయిన వాళ్ళు
ఇదంతా అవుతుందే సార్. ఇప్పుడు ఇవాళ ఎవరైతే అల్లు అర్జున్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఇవాళ ఎవరైతే చేస్తున్నారో ఇదంతా ఒక డ్రామా. వీళ్ళలో ఎవరికి కూడా ప్రజల యొక్క మంచి చెడ్డల మీద చిత్తలేదు.
సార్. ఇంకొకటి, ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక 25 లక్షలు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఇచ్చిండు ఆ రేవతి వాళ్ళ కుటుంబానికి. అట్లనే ప్రభుత్వం కూడా ఇది 25 లక్షలు ప్రకటించింది, allu arjun 25 లక్షలు ఏదో సంథింగ్ ప్రకటించిండు. మరి హాస్టళ్లలో ఎంతో మంది పాము కాటుకు గురయ్యి వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, వీళ్ళ అజాగ్రత్త వల్ల గురుకుల హాస్టళ్లలో పాము కాటుకు గురయ్యి తర్వాత ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోతే వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఎందుకు సార్? మరి వాళ్ళు పిల్లలు కారా సార్? ఎందుకు ఇంత వివక్ష చూపిస్తారు మీ గవర్నమెంట్?
అంటే revanth reddy ఎవరికైనా సాయం చేస్తే అది పేపర్లలో వస్తుందంటే చేస్తాడు సార్, లేకపోతే చెయ్యడు. పబ్లిసిటీ కోసమని వీళ్ళు దాన ధర్మాలు చేస్తారు, అంతకంటే ఎక్కువ లేదు.